నెల్లూరులో జగన్నాథ రథయాత్ర ఫిబ్రవరి ఒకటవ తేదీన మూలాపేట అలంకార్ సెంటర్ నుండి రథయాత్ర ప్రారంభమవుతుందని ఇస్కాన్ ప్రతినిధులు తెలిపారు. పెద్ద బజార్, వీఆర్సీ, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా రథయాత్ర ఇస్కాన్ ఆలయానికి చేరుకుంటుందని చెప్పారు. భక్తులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
హరే కృష్ణ. మనం ఇస్కాన్ ద్వారా పన్నెండవసారిగా మన నెల్లూరు పట్టణంలో ఫిబ్రవరి ఒకటో తారీఖు శనివారం వైభవంగా ఈ రథయాత్ర జరగబోతుంది. కృష్ణ బలరాముల మీద గౌరవనీయ రథయాత్ర. దీనిలో పలు ప్రదేశాల నుంచి, ముఖ్యంగా బాంబే నుంచి ఒక ముఖ్యమైనటువంటి అతిథి డాక్టర్ వైష్ణవాంగి ప్రభు. ఆయన తెలుగులో చక్కగా మాట్లాడతాడు. ఈ ప్రభుపాదుల వారి పుస్తకాలన్నీ కూడా తెలుగులో ఆయన అనువాదం చేశారు. ఆ తర్వాత ఈ రథయాత్రలో మా ఉద్దేశం, ఇన్ని రథయాత్రలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. వీటి ఉద్దేశం జనాలు ఏదో ఒకరోజు ఈ ఏంటి అసలు భగవద్గీతలో ఉన్నటువంటి సందేశం ఏంటి, మమ్మల్ని హరే కృష్ణ మిషన్ అంటారు. ఎప్పుడు ఎడతెరిపి లేకుండా, రాత్రింబగళ్ళని తేడా లేకుండా ఈ భగవన్నామాన్ని ఈ కలికాలంలో మన మనసు విపరీతాలకు పోకుండా ఉండాలంటే మనం ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి మనశ్శాంతి ఆనందం కావాలంటే మనం కొద్దిగా మానవులు ఆధ్యాత్మిక జీవితంలోకి రావాలా. అంటే ఈ రథయాత్రల ద్వారా చైతన్య మహాప్రభు మన వైష్ణవ ఆచార్యులంతా కూడా ఈ రథయాత్రలకి ఎంతో ప్రాముఖ్యం ఇచ్చి భగవంతుని వైభవంగా రథం మీద దర్శించుకోవడం, భగవంతుడికి చక్కగా పూలతో అలంకరణ చేయడం, తర్వాత అందరికీ వేల మందికి ప్రసాదాలు పంచిపెట్టడం, వందల మంది భక్తులు నామ సంకీర్తన, ఆ వాతావరణం జనాల మీద ప్రభావం పడి.
స్వామివారు గూడూరు, సూళూరుపేట, కావలి, నెల్లూరు నాలుగు ప్రదేశాల్లో ఈ రథయాత్రలు ఏర్పాటు చేయడం జరిగింది. బేసిక్గా ఆయన డాక్టరు, అమెరికాలో స్థిరపడి ఉన్నారు. ప్రభుపాదుల వారి పుస్తకాలు చదివి ఆకర్షితులై నెల్లూరులో ఒక మందిరం కట్టి మందిరం ద్వారా నెల్లూరు ప్రజలందరినీ మంచి ఉద్దేశం, మంచి ఒక మంచి సద్భావ, మంచి ఈ లైన్లో పెట్టాలని ఈ యొక్క మంచి ఉద్దేశంతో రథయాత్రలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథయాత్ర మధ్యాహ్నం రెండున్నర గంటలకి మూలాపేటలోని లిటిల్ ఏంజల్ స్కూల్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అలంకార్ సెంటర్కి వస్తుంది.
అలంకార్ సెంటర్ నుంచి సిఎంఐ స్కూల్ మీదుగా పెద్ద బజారు వస్తుంది. పెద్ద బజారు మీదుగా చిన్న బజారు, మునుడు బస్టాండు, నాలుగు కాళ్ల మండపం మీదుగా కనికల హాస్పిటల్ సెంటర్ దగ్గరకు వచ్చి అక్కడ నుండి వినాయకాల మీదుగా ఏసీ సెంటర్కి వస్తుంది. ఏసీ సెంటర్ నుంచి వన్ వే ట్రాఫిక్లో గాంధీ బొమ్మ దగ్గరికి వస్తుంది. గాంధీ బొమ్మ దగ్గర నుంచి విఆర్ కాలేజీకి వచ్చి అక్కడి నుంచి సర్వోదయ కాలేజీకి వెళ్ళి సర్వోదయ కాలేజీ దగ్గర ఎండింగ్ పాయింట్ తీసుకుంటారు. ఇది స్టార్టింగ్ పాయింట్లో రెండున్నరకు మొదలవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు బిజీ లైఫ్లో మనం రోజు దర్శనం చేసుకోలేకపోయినప్పటికీ వచ్చి రథ రథయాత్రలో పాల్గొని రథం లాగి పునీతులవ్వాలని ఉద్దేశంతో ఈ యొక్క మంచి యొక్క యాత్రను మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొని ఒకవేళ అక్కడ రాలేని వారు ఎండింగ్ పాయింట్ ఎనిమిది గంటలకి సర్వోదయ కాలేజీలో జరుగుతుంది. అక్కడికైనా వచ్చి మేము ఇచ్చే తీర్థప్రసాదాలు తీసుకొని పునీతుల వాళ్ళని మనస్ఫూర్తిగా కోరు.